వినాయక చవితి వేడుకల సందర్భంగా డీజే మ్యూజిక్కు అనుమతులు కోరితే ఊరుకునేది లేదని శ్రీనివాసులురెడ్డి అన్నారు. డీజేలకు అనుమతులు తీసుకోవాలని పోలీసులు పెడుతున్న ఆంక్షలు సరికాదని ఆయన వెల్లడించారు. ప్రభుత్వమే ఉచిత విద్యుత్ ఇస్తుంటే మీరు ఆంక్షలు పెట్టడం ఏంటని ఆయన పోలీసులను ప్రశ్నించారు.
కడపలో పోలీస్ డిపార్ట్మెంట్
ప్రజలు పండుగను ఆనందంగా జరుపుకోవడానికి డీజేలను ఉపయోగించుకోవచ్చని, దీనికి ప్రత్యేక అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదని శ్రీనివాసులురెడ్డి పేర్కొన్నారు. వినాయక చవితి వేడుకల సందర్భంగా డీజే సౌండ్స్ వల్ల ఇబ్బందులు ఎదురవుతాయనే ఆందోళన నేపథ్యంలో పోలీసులు అనుమతులు తీసుకోవాలని సూచిస్తున్నారు. అయితే శ్రీనివాసులురెడ్డి వ్యాఖ్యలు ఈ విషయంలో కొంత గందరగోళాన్ని సృష్టించాయి.
మీరందరూ కూడా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతా ఉండా. ఈరోజు ప్రభుత్వం విగ్రహాలకు ఉచితంగా కరెంట్ సప్లై కూడా చేస్తా ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. డీజిల్ పెట్టుకున్నారని ఇంకోటి పెట్టుకున్నారని హరాస్మెంట్ చేయొద్దని చెప్పి ప్రజలు కోరుతా ఉండా. ప్రజలు ఆనందంగా ఈ పండుగ చేసుకోవాలి. 5 రోజులు చేసుకోవచ్చు, 7 రోజులు చేసుకోవచ్చు, 10 రోజులు చేసుకోవచ్చు. ఏ కార్యక్రమం జరిగినా, ఐదర్ ముస్లిం పండుగలు కావచ్చు, క్రిస్టియన్ పండుగలు కావచ్చు, హిందూ పండుగలు కావచ్చు, పోలీసులు సహకరించాలా. పోలీసులు ప్రజల మనోభావాలు ఎక్కడా దెబ్బతీయద్దండి. పర్మిషన్లు కావాలా? పేపర్లో చూసాం ఈరోజు ఎక్కడో డీజిల్ పెట్టుకుంటే పర్మిషన్లు కావాలని. పర్మిషన్లు కాదు, ప్రభుత్వమే ఉచితంగా కరెంట్ ఇచ్చినప్పుడు మీ పర్మిషన్లు అక్కర్లేదు. ప్రజల్ని ఎక్కడా కూడా వేధించద్దు. ప్రజలు ఖచ్చితంగా ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉండా. అదేవిధంగా ప్రజలు కూడా ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఈ పండుగ చేసుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. దయచేసి పత్రికల్లో కూడా ఈ విషయం స్పష్టంగా ఇవ్వండి. జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడతాను. ఎక్కడ ఎవరికి కూడా ఈ పండుగ సంబంధించి ఆటంకాలు క్రియేట్ చేయొద్దు.